హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక 10 సామెతలు వాటి అర్థాలు చూద్దాము. సౌమ్యత అనే పదం నుండి సామెత పుట్టింది. ఈ సామెతలని జనశ్రుతి, నానుడి, సుద్దులు ఇలా అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. అత్త మీద కోపం దుత్త మీద చూపినట్లు ఒకరి మీద కోపం మరొకరి మీద చూపించడం. కొరివితో తల గోక్కోవడం, కోరి సమస్యలు తెచ్చుకోవడం. గోరు చుట్టు మీద రోకటి పోటు, కష్టం మీద కష్టం రావడం. రెక్కాడితే గాని డొక్కాడదు, కష్టపడి పని చేస్తే తప్ప పూట గడవని స్థితి. అంబలి తాగేవాడికి మీసాలెత్తేవాడొకడు, సంపద లేకపోయినా డాంబికాలు ప్రదర్శించడం. ఎద్దు పుండు కాకికి ముద్దు, ఒకరి బాధ మరొకరికి ఆనందాన్ని కలిగించడం. గుమ్మి నిండా గింజలుండాలి, గూటాలోలే బిడ్డలుండాలి. ఖర్చు కాకుండా పని జరిగిపోవాలని అనుకోవడం. చల్లకొచ్చి ముంత దాయడం, అసలు విషయం దాచి డొంక తిరుగుడుగా మాట్లాడడం. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా, తప్పు చేయడం ఎందుకు, బాధపడడం ఎందుకు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం, అల్పమైన దానిపై అధిక శక్తిని ప్రయోగించడం.